రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మా అందరికీ కూడా అత్యంత గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా, అంటే రేపు జనవరి పద్దెనిమిది వర్ధంతి సందర్భంగా రేపు ఎన్నో కార్యక్రమాలు రాష్ట్రంలోనే కాకుండా దే దేశంలోనే కాకుండా ప్రపంచమంతటా కూడా అన్ని అన్ని దేశాల్లో కూడా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఎన్టీ రామారావు గారి ఎక్కువ అభిమానిగా నేను ఈ జీకే స్పందన చారిటబుల్ ట్రస్ట్, మా మా సొంత జీకే స్పందన స్పందన చారిటబుల్ ట్రస్టు, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్టు, తర్వాత జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ హాస్ప అండ్ హాస్పిటల్లో ఈ మూడు సంయుక్త నిర్వహణలో ఒక భారీ ఎత్తున ఒక వైద్య శిబిరాన్ని నలభై రెండో వార్డులో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర, అంటే మా ఇంటికి దగ్గరలోనే అక్కడ ఆ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ వైద్య శిబిరంలో అంటే మెయిన్ మా ఎయిమ్ అంతా ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ఐదారు వార్డులు అందరికీ కలిపి నలభై నలభై రెండో వార్డు, ముప్పై ఏడో వార్డు, తర్వాత నలభై ఒకటో వార్డు, అంతేకాకుండా క్వారీ మీద ఉన్న వార్డులు. ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే బాగా ఈ వీళ్ళు ఉన్నారో పేద వర్గాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందుబాటులో ఉండేలాగా కోసం అని చెప్పేసి ఈ పెద్ద ఈ క్యాంప్ని చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో ఇక్కడ క్యాన్సర్ డిటెక్షన్ కూడా ఒక ఒక పెద్ద బస్సు ఒకటి ఉంటుంది. ఈ బస్సు ఈ బస్సులో ఈ గతంలో కూడా మేము చేసాం, ఊళ్ళో చాలా చోట్ల చేసాం. ఈ బస్సులో క్యాన్సర్ డిటెక్షన్ సంబంధించిన అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అది ఇంకొక బస్సు కూడా ఉంది ఇలాంటిది. ఆ బస్సు ఆ బస్సులో డెంటల్ చైర్స్ అంటే పళ్ళకి సంబంధించిన వ్యాధులు కానీ లేకపోతే హార్ట్కి సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా డిటెక్ట్ చేయడానికి వాళ్ళు వైద్య వాళ్ళు పరిశీలించి ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళు అక్కడికక్కడ ఏం చేయాలో చెప్తారు. మందులు కూడా ఇవ్వడం. అంతేకాకుండా మామూలుగా వైద్య వైద్య శిబిరాలు అంటే పెడుతూ పెడుతుంటారు, కామన్గా మెడికల్ క్యాంపులో పెడుతుంటారు. ఇది అలాగే అక్కడితో మందులు ఏదో ఇచ్చేసి వదిలేయడం కాకుండా దీని ఫాలో అప్ యాక్షన్ కూడా చేయ చేయాలి. గతంలో కూడా మేము చేసాం, గతంలో మేము చేసిన అన్ని క్యాంపులు కూడా అలాగే చేసాం. ఇప్పుడు కూడా దాని ఫాలో అప్ యాక్షన్గా ఏంటంటే మనకు ఎవరైతే తదుపరి వైద్య సహాయం అవసరం ఉంటుందో వాళ్ళకి ఒక కార్డు ఇస్తాం ఒకటి. ఆ కార్డు ఇస్తే ఆ కార్డు పట్టుకుని జేఎస్ఎల్ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ హాస్పిటల్లో ఉచితమైన ట్రీట్మెంటు, లేకపోతే ఉచిత సాధ్యమైనంత వరకు ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తాం, లేదా అట్ the cost rate అనమాట. అది ఖర్చుల మేరకు ఏదో స్వల్పంగా ఏమైనా తీసుకున్నా ఇవన్నీ చేస్తుంటారు. అయితే అదేవిధంగా మెడికల్ కన్సల్టేషన్ కూడా ఏమాత్రం కూడా ఛార్జ్ చేయకుండా ఇవన్నీ చేసేలాగా ఏర్పాటు చేసాం. గతంలో కూడా మేము అక్కడ మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా గతంలో రెండు వేల పద పది పదిహేడులో అనుకుంటాను, అక్కడ అప్సరా థియేటర్ ఏరియాలో చాలా భారీ ఎత్తున డెంటల్ క్యాంప్ పెట్టాం. అక్కడ డెంటల్ క్యాంప్లో పెట్టిన వాళ్ళు అందరికీ కూడా డెంటల్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా చాలా ఉచితం. ఒక్కొక్కరికి నలభై యాభై వేలు ఖర్చు అయ్యి ఫ్రీగా చేయించేసాం. అక్కడ వాళ్ళు బస్సులు పెట్టి తీసుకెళ్ళి ఫ్రీగా చేయించాం. అలాంటి తర్వాత I camp చేసిన వాళ్ళు కళ్ళజోళ్ళు ఇవ్వడం ఇవన్నీ కూడా, ఎందుకంటే కేవలం మెడికల్ క్యాంప్ పేరుతో ఏదో క్యాంప్ పెట్టేసి ఏదో పేపర్లో ఫోటో వేయించుకోవడం లేకపోతే టీవీలో కనిపించడం అది కాకుండా దానికి పూర్తిగా వాళ్ళకి ఉపయోగపడాలి, ఫాలో అప్ యాక్షన్ చేయాలి. అందరికీ కూడా అందు వైద్యం అందుబాటులో అందరికీ కూడా ఉండదు కాబట్టి అందరికీ కూడా ఉండేలాగా చేయాలని మా సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో రాజకీయాల పరమైన సంబంధం ఏం లేదు. కేవలం ఎన్టీ రామారావు గారి మీద భక్తితో ఎన్టీఆర్ అభిమానిగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. పెద్దలందరూ కూడా వస్తున్నారు, నేను అందరూ కూడా పిలుస్తున్నాను. దీంట్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. దీన్ని ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు ఉపయోగించుకోండి దీని అంతా. ఎందుకంటే మీ మీ ఏరియాస్లో నాయకులందరికీ కూడా నేను చెప్పాను, మీ ఏరియాస్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి మీరు చేయించుకోండి, చేయించుకుంటే ఉపయోగపడుతుంది క్యాంప్ అని చెప్పి చెప్తున్నాను. అదే అది రేపు ఉదయం పది గంటలకల్లా రాజమండ్రి శ్రీరామ్ నగర్లోని నలభై రెండో వార్డులో శ్రీరామ్ నగర్లో మా ఇంటి దగ్గరే ఈ క్యాంప్ స్టార్ట్ అవుతుంది. ఈ బస్సులు, ఈ పెద్ద బస్సులు అన్ని చోట్లకి రావు రాలేవు, అవి పెద్ద ట్రైలర్లాగా ఉంటాయి, టర్నింగ్లు అయితే తిరగవు కాబట్టి సెలెక్టెడ్ ప్లేస్లోనే పెడతాం. అది అది బా బీవీ భారత్ జ్ఞాన మందిర్ కాన్వెంట్ దగ్గర రెండు కొంచెం ముందు అక్కడే ఉంటాయి రెండు బస్సులు కూడా. అక్కడి నుంచి డాక్టర్స్ అందరూ దగ్గర ఒక యాభై అరవై మంది డాక్టర్స్ వస్తారు. వీళ్ళే కాకుండా మా సహచర మా సహచర పార్టీ సభ్యులైన కొంతమంది డాక్టర్లు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తారు, అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కాకుండా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కార్యక్రమం నేను ఈ క్యాంపుని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.